Hi friends, welcome to Navatha Srinivas vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఓకేనా? Good afternoon అండి అందరికీ. అందరు ఫాస్ట్గా లైవ్కి వచ్చి సపోర్ట్ చేసేసేయండి. ఈరోజు ఒక గుడ్ న్యూస్ అండి. తొందరగా లైవ్కి వచ్చేసిన వాళ్ళకి నేను ఒక గుడ్ న్యూస్ చెప్తాను. రండి రండి. హాయ్ అండి, hi, welcome to our live అండి. లైవ్కి వచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి, హైడ్లో మాత్రం ఉండకండి. అలాగే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తూ ఉండండి, చేయండి, లైక్ వచ్చేస్తుంది. పక్కన సింబల్స్ ఉంటాయి, అవి నొక్కుతూ ఉండండి. అలా చేయడం వల్ల లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. లైవ్కి వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీ మెసేజ్ చెయ్యండి, హైడ్లో మాత్రం ఉండొద్దు. ఇంకా ఎవరైనా కొత్తగా నా ఛానల్ విజిట్ చేసినట్లయితే నా ఛానల్ని సక్కు అంటుంది. Thank you, thank you so much Swapna sister, thank you. First నువ్వే చెప్పావు కంగ్రాట్స్ అని. Thank you, thank you. 2 members అయితే ఉన్నారండి, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. 4 days 5 days అవుతుందండి లైవ్ చేయక. అందరు లైవ్కి వస్తారా రారా? First like, thank you, thank you Swapna. ఈరోజు ఎలా ఉంటుందో చూద్దాం అయితే. 3-4 డేస్ నుంచి లైవ్ లేదు, ఎలా ఉన్నారు అందరూ? వస్తారా రారా చూడాలి లైవ్కి. 4 డేస్ అయింది. 3 మెంబర్స్ ఉన్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే లైక్ చేయండి. అలాగే ఇంకెవరైనా కొత్తగా ఛానల్ చూసినట్లయితే ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడండి. నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వస్తారులే అంట, అవునా? ఓకే ఓకే, thank you. తిన్నావా? Good afternoon. నా వాయిస్ ఎలా ఉంది? బాగుందా? కొంచెం జలుబు అయింది.
ఎలా ఉంది స్వప్న వాయిస్? జలుబు అయితే అయింది నాకు, అదే చూస్తున్నా.